ఈ విశ్వం భగవంతుడి కల. వేదాంత అనగా వేదాల అంతం. వేదాల చివరి భాగంగా వచ్చినది వేదాంత శాస్త్రం. భగవంతుడొక్కడే సత్యమని, సృష్టి అంతా నిజానికి మిథ్య అని ఈ శాస్త్రం ప్రకటిస్తుంది. కాబట్టి భగవత్ సాక్షాత్కారం ద్వారా ఈ మాయను అధిగమించడమే మానవుడి కర్తవ్యం. వేదాంత యోగ శాస్త్రాలలో ఈ విశ్వం భగవంతుడి కల అని చెప్పారు. భౌతిక విశ్వం, మనస్సు, తన నక్షత్రాలు, గ్రహాలతో కూడిన బ్రహ్మాండం, స్థూలమైన బాహ్యమైన అలలు, సూక్ష్మమైన భౌతిక సృష్టి, లోపలి ప్రవాహాలు, మానవ శక్తులైన అనుభూతి, సంకల్పం, చేతన, చావు పుట్టుకలనే స్థితులు, రెయ్యింబవళ్ళు, ఆరోగ్య అనారోగ్యాలు, విజయాలు, పరాజయాలు, ఇవన్నీ భగవంతుడి స్వప్నాన్ని పరిపాలించే సాపేక్ష నియమానికి సంబంధించినంత వరకు నిజాలు. సాపేక్ష నియమం ద్వారా గ్రహింపుకు వచ్చే ద్వంద్వాలన్నీ కలలు కనేవాడికి ఈ గొప్ప విశ్వనాటకంలో తన చిన్న పాత్రను పోషించే మర్త్య మానవుడికి నిజం. ఈ మాయ నుంచి, భ్రాంతి నుంచి, సాపేక్ష నియమాల నుంచి తప్పించుకోవాలంటే ఈ కల నుంచి లేచి నిత్యమైన దైవంలో మేల్కోవాలి. నియమాలతో కూడుకున్న ఈ కలను ఊహించటం చేత కాని, దాని ఉనికిని నిరాకరించడం చేత కాని, లేదా జీవితాన్ని అంగీకరించి మరణాన్ని నిరాకరించడం వల్ల కానీ, ఆరోగ్యాన్ని గుర్తించి అనారోగ్యాన్ని పట్టించుకోకపోవడం వల్ల కానీ మార్చలేం. ఒకే నాణానికి బొమ్మ బొరుసుల ఒక స్థితి పాత్ర ఎంతో దాని వ్యతిరేక స్థితి పాత్ర కూడా అటువంటిదే. ఈ ద్వంద్వాలు అంతర్లీనంగా ప్రధానంగా ఒక్కటే. సత్యాన్వేషకులు తమ మనస్సులో వాటిని విడదీయడానికి ప్రయత్నించకూడదు, కానీ జ్ఞానం ద్వారా వాటిని అధిగమించడానికి ప్రయత్నించాలి. తన శరీరాన్ని మనస్సు కంటే భిన్నంగా పరిగణించేవాడు మార్చడానికి వీలు కాని ద్వంద్వాత్మక ప్రపంచంలో కేవలం సకారాత్మకమైన, ఆనందకరమైన, ఉపయోగకరమైన పార్శ్వాలనే నిజమని అంగీకరించేవాడు కలల ప్రపంచపు అజ్ఞానంలో గాఢంగా నిద్రపోతున్నవాడు. ఒక మనిషి కలలు కంటున్నంత కాలం అవి నిజమని అనిపిస్తాయి, కానీ అతడు ఒకసారి మేలుకొన్నాక వాటికి విలువలేదు. అదేవిధంగా భౌతిక విశ్వం యథార్థం అనే కల నుండి మార్పే లేని పరమాత్మలో జీవిస్తే ఒక మనిషి మేలుకోవడం సాధ్యమే. సాక్షాత్కారం పొందిన వ్యక్తి మాత్రమే తన చైతన్యాన్ని విస్తరింపచేసుకుని అనంతంలో బదలాయింపు చేయడం తెలుసుకున్నవాడే ఈ సృష్టి దేవుడి కల అన్న అనుభూతి పొందగలడు. అతనొక్కడే నిజమైన జ్ఞానంతో భౌతిక విశ్వమనేది లేదని చెప్పగలడు. దీర్ఘమైన క్రమశిక్షణ సోపానాల ద్వారా శాస్త్రీయమైన యోగ మార్గాన్ని లేదా ఇతర విధాలైన ఆధ్యాత్మిక పరిపూర్ణత్వం ఇచ్చే ప్రేమ, జ్ఞానం, సేవ లేదా ఆత్మశిక్షణ మార్గాల ద్వారా ఆధ్యాత్మిక సాధకుడు ద్వంద్వాలను కరిగించి వేసి నిత్యమైన ఏకత్వాన్ని, దేవుణ్ణి తెలుసుకుంటాడు. అజ్ఞానం నుంచి విముక్తుడై నన్ను సర్వోత్కృష్ట పరమాత్మగా తెలుసుకున్నవాడు అన్నీ తెలుసుకున్నవాడు. అతడు నన్ను తన పరిపూర్ణమైన మనస్సుతో పూజిస్తాడు. భగవద్గీత పదహైదు చాప్టర్ పంతొమ్మిదవ శ్లోకము. Thank you.